Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగితా శారీస్లో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా డోలా ఫ్యాన్సీ శారీస్ అలాగే ఖాదీ tussar saris collection share చేస్తున్నామండి. వీటికి ఎక్కడైనా చిన్న misprint ఉంటే ఉండొచ్చండి. సో దానివల్ల ఏంటంటే మనకి చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. వీడియోలో షేర్ చేసే ఎనీ 2 శారీస్ 1000 రూపీస్కి అవైలబుల్లో ఉంది. డైరెక్ట్ షాప్కి కూడా విజిట్ చేయొచ్చండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
హాయ్ మేడం, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి.
ఈరోజు ఎలాంటి కలెక్షన్?
ఇది వచ్చేప్పటికి ఖాదీ tussar ప్లస్ డోలా అండి.
ఓకే,
ఇవి వచ్చేప్పటికి misprint కంపల్సరీ వస్తుంది మేడం, డ్యామేజ్ అయితే రాదు.
only misprint.
Only misprint మాట.
Okay,
1000కి 2 శారీస్ మేడం. ఇది Any 2000.
any 2000. Okay
మనకి డోలా వస్తుంది, ఇందులో ఖాదీ tussar వస్తుంది మేడం.
okay
రెండు వస్తాయి. ప్రతిది కూడా శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. Misprint అనేది కంపల్సరీ మేడం, Customers కొంచెం గమనించాలి.
okay.
Misprint అనేది కంపల్సరీ అండి, డ్యామేజ్ అయితే ఏం రాదు.
డ్యామేజ్ ఏం రాదండి. ఓకే
మా షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, Vaishnavi market, shop number 67, A block, Guntur అండి, ఆంధ్రప్రదేశ్. కొరియర్ అనేది 3 to 4 days పడుతుంది మేడం. కొరియర్ అనేది ఆన్లైన్ బుక్ చేసుకునే వాళ్ళు చాలా గమనించాలి ఆ మాట మాత్రం. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం. డిజైన్స్ చూపిస్తాను, ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఓకే, కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు.
శారీ డిజైన్ మొత్తం ఇది వస్తుంది మేడం. ఇది
Leheriya pattern and colour matchings కూడా చూడండి, బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్స్ ఇచ్చారు. మంచి క్లాసీ షేడ్ వచ్చింది.
బ్లౌజ్ పార్ట్. ఇది
ఇవి అన్ని విత్ బ్లౌజ్ అయినా సార్, ఎక్కడ బ్లౌజ్ మిస్ అవ్వడం?
ఎక్కడైనా ఒకటి అర మిస్ అవుతుంది మేడం, అన్నీ విత్ బ్లౌజ్ వస్తాయి మ్యాక్సిమం.
ఓకే,
ఏదైనా ఒకటి అర వితౌట్ వస్తుంది అన్నమాట.
ఇది tussar వస్తుందా?
ఇది tussar ఖాదీ మేడం. ఇది మనకి ఈసారి ఏంటంటే tussar ఖాదీ డోలా రెండు కలిపి వచ్చినాయి అన్నమాట.
ఓకే
ఇదో డిజైన్
ఓకే, చాలా బాగుంది. ఇవి any 2 saris 1000 rupees.
1000 rupees madam. Any 2 sarees 1000 rupees. కావాల్సింది కంపల్సరీ ట్రిక్ మార్క్ చేసి మాకు స్క్రీన్ షాట్ పెట్టాలండి వాట్సాప్లో.
Okay,
కొంచెం కాల్స్ అవాయిడ్ చేయండి మేడం. ఆ వాట్సాప్లో ఆన్సర్ అనేది ఒక రోజుకైనా సరే మేము ఆన్సర్ చేయగలుగుతాము ఖచ్చితంగా.
<laughs>
కొంచెం కాల్స్ మాట్లాడుతూ ఉంటే ఏంటంటే ఆన్సర్ చేయడానికి ఇబ్బంది అయిపోతుంది అన్నమాట.
ఆన్సర్ చేయలేరు. అవును, ఎవరికి రిప్లై చేయలేరండి.
అది మేడం, ఇవన్నీ కూడా సింగిల్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా ఏది కూడా డబల్ పీస్ రాదు.
ఓకే,
కావాల్సింది కంపల్సరీ టిక్ మార్క్ చేయాలన్నమాట మాకు.
ఇవన్నీ కూడా ఖాదీ tussar అండి. టస్సర్లో మంచి మంచి డిజైన్స్ అండి.
ఇందులో దగ్గర దగ్గర 150 శారీస్ ఉన్నాయి మేడం మొత్తం.
ఓకే,
ప్రతి శారీ కూడా ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తాను.
అన్ని డిఫరెంట్ డిజైన్స్ అయినా సార్?
అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి మేడం ఇవన్నీ కూడా.
అన్ని డిఫరెంట్. ఇవన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి.
ఇది వచ్చేటికి డోలా,
ఓకే, ఇవన్నీ కూడా కంపల్సరీ మనకి 1000 అబౌవ్ 1500 ఆ రేంజ్లో ఉండే శారీస్ అండి. misprint రావడం వల్ల ఏంటంటే తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. ఇది డోలానే వస్తుందండి.
ఇది డోలానే madam.
Okay, floral design and border కూడా కంచి బోర్డర్ వస్తుందండి, మీరు చూడొచ్చు.
ఇది వచ్చేప్పటికి ఆల్ ఓవర్ డిజైన్ మేడం. పల్లో పాట అనేది సపరేట్ ఏం లేదు, రన్నింగ్ పల్లో.
రన్నింగ్ పళ్ళు,
ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది.
మంచి క్లాసీ షేడ్ అండి.
ఇది వచ్చి Blouse part, ఇది plain blouse.
ఇది blouse. Okay, self blouse.
ఎనీ 2000 రూపీస్ అండి. మినిమం 2 కదా sir shipping?
Minimum 2 sarees madam online వరకు.
okay. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేసేయండి. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ హోల్సేల్ వాళ్ళకి బల్క్ క్వాంటిటీ కావాలి అన్నా కూడా ఇస్తారు. ఇది డోలా వస్తుంది. అండ్ ఇది కూడా చూడండి, చాలా బాగుంది షేడ్.
కాంబినేషన్ అంతా డిఫరెంట్గా ఉంటుంది మేడం అన్నీ కూడా.
శారీస్ మీరు కట్టుకున్నా కూడా మంచి లుక్ ఉంటుందండి, ఫ్యాన్సీ స్టైల్లో ఉంటాయి. చూడండి ఎంత బాగుందో, సింపుల్ అండ్ డీసెంట్ లుక్ ఉంటుంది. వేసుకుంటే మంచి బాగుంటుంది, క్లాసీగా. ఆల్ ఓవర్ శారీ అండి. అండ్ పళ్ళు Kalamkari style, blouse contrast matching blouse.
Blouse contrast border colour blouse madam.
Okay, and next ఇంకొక కలర్ చూద్దాం. ఇలా వస్తుంది. మీకు misprint అన్నారు కదండి, లైట్గా ఎక్కడైనా మీకు ప్రింట్ మిస్ అవ్వడం కానీ, ఒక వైట్ లైన్ రావడం కానీ అలా ఉంటుంది. అండ్ బోర్డర్లెస్ కాన్సెప్ట్ అండి ఇది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్, గ్రీన్లో షేడ్ వస్తుంది. అండ్ మీకు బోర్డర్ చూసినట్టయితే వర్క్ లాగా అనిపిస్తుంది అండి, ప్రింట్ అలా ఇచ్చారు. ఇది డోలానా సార్?
ఇది ఖాదీ tussar మేడం, ఇది ఖాదీ Tussar.
ఖాదీ టెస్సరా? Okay. And black with floral design.
The స్టార్టింగ్లో మనం బ్లాక్ శారీ ఒకటి ఇచ్చాం మేడం, అందులో ఇది ఒక కలర్ ఉంది,
అవును అవును, ఓకే, లహరియా స్టైలే వస్తుంది. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది థర్డ్ కలర్ అండి, అందులోనే
థర్డ్ కలర్ అందులో
కలర్స్ రేర్గా వస్తాయండి, ఎప్పుడైనా వస్తుంది కలర్స్. బాటిల్ గ్రీన్ డోలా ఫ్యాబ్రిక్ అండి. కంచి బోర్డర్ చూడండి మనకి ఎంత పెద్ద బోర్డర్ ఇచ్చారో. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ అండి. మనకి పేస్టల్ మ్యాచింగ్స్ డిఫరెంట్ కలర్స్ ఎక్కువ వచ్చాయి. బోర్డర్ కూడా మంచిగా ఇక్కత్ డిజైన్ ఇచ్చారు.
బ్లౌజ్ ప్యాట్ మేడం,
ఓకే, ఇది పళ్ళు, పళ్ళు కూడా బాగుంది చూడండి.
పళ్ళు.
సింగిల్ ప్లీట్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ చూద్దాం. అండ్ మనకి శారీ కలరే కాదండి, డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. పీచ్ కలర్, పీచ్ కలర్కి మెహందీ షేడ్లో లైట్ కలర్ వస్తుందండి. కలర్ చాలా బాగుంది.
ఇలాంటి కలెక్షన్ మీకు ఫ్రెష్లో దొరకాలన్నా చాలా రేర్గా ఉంటుంది.
ఇప్పుడు చూడండి మేడం, ఇప్పటికి మనం ఒక 50 శారీస్ అబోవ్ ఓపెన్ చేసాము, ఎక్కడ కూడా కనబడలేదు.
అవును. అవును.
ఒక 4-5 శారీస్ అయితే మొత్తం ఓపెన్ చేసాము.
ఫుల్ ఓపెన్ చేసి.
రావు కాకపోతే వస్తుందనే చెప్తున్నాం మేడం, వస్తుందనే కొనుక్కోండి.
ఇప్పుడు ఎక్కడైనా ఒక 10 శారీస్ తీసుకుంటే అందులో ఒక్క శారీకి వచ్చినా మీరు డిసప్పాయింట్ అవ్వకూడదని ముందే చెప్తున్నారండి.
అది
అండ్ నెక్స్ట్ పింక్ వీవ్ వస్తుందండి. మనకి బోర్డర్ వచ్చి వీవింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఫ్లవర్ డిజైన్ ఇస్తారు. ఇది టస్సర్లోనేనా సార్?
ఇది టసరే మేడం.
ఓ, ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది, మల్టీ కలర్లో ఉంటుంది, బోర్డర్లెస్ అండి.
ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దాం.
కలర్ చూడండి మేడం, చాలా డిఫరెంట్గా ఉంటుంది కలర్
అవును, వైలెట్ షేడ్ లాగా ఉంది, బట్ డిఫరెంట్ షేడ్ అండి. లెవెండర్ మిక్స్డ్ కలర్ ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం చూసేదానికంటే కూడా కట్టుకుంటే మంచి లుక్ ఉంటుంది.
మేడం. ఇదిగోండి ఇప్పుడు ఇన్ని ఓపెన్ చేస్తే ఇది ఒక్క బ్లౌజ్ కొంచెం డిఫరెన్స్కి ఇచ్చాడు అనమాట.
ఓకే, కానీ పెద్ద వేరియేషన్ ఏం లేదు.
అది ఉన్నది చూపిస్తున్నాం, అది కస్టమర్కి ఏంటంటే అది కూడా చెప్పేస్తున్నాము, ఎక్కడైనా ఒకటే. అది Kanchi border,
Black with Kanchi border, blue, royal navy blue with pink అండి. వీటికి సెల్ఫ్లోని బ్లౌజెస్ ఉంటాయి కదా సార్, కాంట్రాస్ట్లో కాంట్రాస్ట్ వస్తుంది.
వీటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది కూడా ఇది
ఓకే, ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా బోర్డర్ ఇస్తారు, బిగ్ బోర్డర్.
బ్లౌజ్ పార్ట్, ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ డోలా ఫ్యాబ్రిక్ ఇది.
డోలా ఫ్యాబ్రిక్ అండి. బాగుంది. Contrast two sides.
ఇందులో ఇదో Colour ఉంది, మెహందీ గ్రీన్ కూడా ఒకటి ఉంది మేడం ఇందులో.
Okay okay, dark green,
Dark green,
dark గ్రీన్కి మెరూన్ ఇస్తారండి. బ్లాక్ ఒకటి ఉంది and blue.
dark green, navy blue, 3 colours ఉంది మేడం.
Okay, and next sari అండి.
ఇది ఖాదీ tussar శారీ మేడం. ఇది కూడా, ఇది పొల్లో పార్ట్, ఇది
ఓకే, బ్యూటిఫుల్ పింక్ కాంబినేషన్. పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ పార్ట్. ఇది మీకు ఇందులో ఇప్పుడు చూడండి మేడం, ఇది కొంచెం కలర్ షేడ్ వేరు ఉంది, అదే దీనికి మైనస్ అంతే.
ఓకే ఓకే
ఏంటంటే శారీ మొత్తం అట్లానే వచ్చింది, అదో డిజైన్ మాట అట్లాగా.
<laughs> ఓకే, కానీ షేడ్ బాగుంది.
అది
బేబీ పింక్ షేడ్ వస్తుంది, దానిపైన ఫ్లోరల్ డిజైన్ అండి.
ఇందాక లహరీలో ఇది ఒకటి కలర్ ఉంది మేడం,
ఓకే, ఇప్పటి వరకు లెహరియాలో ఒక్క దాంట్లో అండ్ మనకి డోలాలో ఫ్లోరల్ దాంట్లోనే కలర్స్ వచ్చాయండి.
కలర్స్ వచ్చినాయి.
ఓకే, చెక్ ప్యాటర్న్ వస్తుంది శారీ మొత్తం. Blouse contrast and all over sari multi combination ఉంటుందండి ఈ శారీ వచ్చి.
బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది
స్నఫ్ అండి షేడ్ కూడా, చిన్న బుటీ.
బ్లౌజ్ పార్ట్
ఓకే, ఎనీ 2 శారీస్ అండి 1000 రూపీస్కి అవైలబుల్లో ఉన్నాయి. మీరు కొరియర్ కావాలి అంటే 2 శారీస్ పిక్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ కలర్ సీ గ్రీన్కి బ్లూ షేడ్ బోర్డర్ అండ్ రెడ్కి ప్యారెట్ గ్రీన్.
ఇవన్నీ కూడా బ్లౌజెస్ ఎక్కడైనా ఒకటేరా మిస్ అవుతాయి మేడం. 99% అన్నిటికీ బ్లౌజెస్ వస్తాయి, ఏదైనా వన్ బై మిస్టేక్ అట్లాగా అంతే.
మనం ఓపెన్ చేసిన అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వన్ రెడ్, రెడ్కి green black వస్తుంది.
Red black combination, different combination madam అది కూడా.
పీచ్.
ఈ శారీకి చూడండి మేడం, పైన కలర్ కింద colour border, పల్లో part,
Okay, Temples combination ఉంటుందండి.
blouse part.
అండ్ ఆల్ ఓవర్ శారీ మనకి ప్లెయిన్ లాగా ఉంటుంది, బట్ సెల్ఫ్ డిజైన్ ఉంది చూడండి.
మీకు ఇవన్నీ కూడా ఖాదీ tussar అన్నమాట.
ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వీటిలో number of designs, number of collections ఉన్నాయండి. సరౌండింగ్స్లో వాళ్ళైతే కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇందులో కలెక్షన్ మీరు డిజైన్స్ చూసి తీసుకోవచ్చు. ఓపెన్ అయితే ఉండదండి శారీ.
మేము వీడియోలోనే చాలా రిస్క్ తీసుకొని ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. మళ్ళీ విడిగా ఫొటోస్లో ఓపెన్ చేసి పెట్టండి అని అయితే ఏమనుకోమాకండి, ఎవరు అట్లా అడగమాకండి కస్టమర్స్. మీకు ప్రతి శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను వీడియోలో మీకు.
బ్లూ షేడ్ అండి విత్ ఎలిఫెంట్ బోర్డర్. ఇది కూడా చాలా బాగుంది శారీ.
ఇందాక ఫస్ట్లో వైన్ కలర్ లాంటిది ఒకటి ఓపెన్ చేసాం మేడం, ఇందులో ఇది ఇంకో కలర్ వచ్చింది
లెవెండర్ వచ్చింది. ఓకే, ఇది ఇంకొక కలర్ అండి.
కొంచెం, ఇది వచ్చి రెడ్డిష్ మాట.
అవును, అది కొంచెం బ్లూయిష్ షేడ్లో మిక్స్డ్ కలర్ అండి.
అది
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఎలిఫెంట్ గ్రే అండి. ఖాదీ tussar అండి ఫ్యాబ్రిక్. ఇది ఇంకొక డిజైన్, గ్రీన్ షేడ్.
అండ్ దీనికి పళ్ళు కూడా బాగుంటుంది, ఇలా వస్తుంది.
ఇది పుల్ల పార్ట్
ఓకే, చాలా బాగుంది. And all over sari
madam. ఈ శారీలో మిస్టేక్ ఇదిగోండి ఇట్లాగా లైన్ అది
జస్ట్ ఒక లైన్ వచ్చిందండి అంతే. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బోర్డర్ కలర్ ఇస్తారు. కలర్ కాంబినేషన్ కూడా యూనిక్గా ఉందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. అండ్ ఇది కూడా టస్సర్లోనే వస్తుందండి, ఖాదీ టస్సర్లో.
tussar ఫ్యాబ్రికే మేడం అది కూడా.
And blue shade, dark blue వస్తుందండి. ఓన్లీ 2-3 డిజైన్స్లోనే కలర్స్ వచ్చాయండి. రిమైనింగ్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీ చూద్దాం, గ్రే కలర్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ. మీకు ఏదైనా ఓపెన్ చేస్తే శారీస్ చాలా బాగుంటాయండి, బ్యూటిఫుల్ ఉంది.
దీని బ్లౌజ్ పార్ట్ ఇది madam.
Okay, blouse
Sari all over design ఇట్లా వస్తుంది.
పేస్టల్ లాగా ఉంటుంది. అండ్ డిజైన్ కూడా యూనిక్ డిజైన్ అండి. Next one Kalamkari pattern and బోర్డర్లెస్లో ఇంకొక డిజైన్ అండి.
ఇందులో ఇందాక ఇంకోటి కూడా వచ్చింది మేడం, కాకపోతే డిజైన్ మార్పు ఉంది మేడం కొంచెం.
అవును, బోర్డర్లెస్లో ఒక 2 డిజైన్స్ 3 డిజైన్స్ వచ్చినాయండి. And Kalamkari elephants pattern, off white అండి, పట్టు కలర్, కోరా కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ వస్తుంది. With temple border, 2 sides కూడా కాంట్రాస్ట్ మనకి 2 కలర్ కాంబినేషన్ ఆఫ్ బోర్డర్స్ వస్తాయి. Elephant grey, grape colour. And next ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దామండి. మనకి మల్టీ కలర్లో చెక్ ప్యాటర్న్లో శారీ అనమాట. ఇలా మల్టీ కలర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ, దీనికి బ్లౌజ్ ఇలా బుటీస్. Okay,
Blouse part
blouse part. Okay, and next one wine shade sir ఇది.
ఇది wine colour, grape colour type వస్తుంది కొంచెం
okay, గ్రేప్ కలర్ టైప్లో ఉంది. అవును, డిజైన్ కూడా మనకి క్రాస్ డిజైన్ అండి. పైన మనకి పెద్దగా వచ్చి సైజ్ తగ్గుతూ ఉంటుంది.
క్రాస్ డిజైన్. ఇది పల్లో పార్ట్, ఇది
Blouse self Self.
self.
నెక్స్ట్ ఇంకొక కలర్ బ్లూ అండి. సింపుల్ బోర్డర్.
ఇవన్నీ జాబ్ బార్డర్స్ కూడా చాలా బాగుంటాయి మేడం.
అవును, అఫీషియల్గా అట్లా బాగుంది.
మేడం ఇది ఒకటి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది మేడం దీనికి.
మీరు సెల్ఫ్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
ఇవన్నీ జాబ్ బార్డర్స్కి అయితే వాళ్ళకైతే చక్కగా డీసెంట్గా ఉంటుంది, ఐరన్ అవసరం ఉండదు, జీరో మెయింటెనెన్స్ మాట.
ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. అండ్ మీకు చూసేందుకు కూడా బాగుంటుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా.
ఇదండి బ్లౌజ్.
శారీ బాగుంది, బ్లౌజ్ కలర్ కాంబినేషన్ బాగుంది, ప్యాటర్న్ కూడా బాగుందండి. ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా బాగుంటుంది.
ఇవన్నీ కూడా different different matchings madam.
Regular colours కాదండి, ఎక్కువ మనకి యూనిక్ కలర్స్ వచ్చాయి ఈసారి. వైలెట్ మీద లీఫ్ డిజైన్, మొత్తం all over design.
Leaf design,
మరీ బ్రైట్ కాకుండా డిజైన్ కూడా చాలా బాగుంది డీసెంట్గా.
బ్లౌజ్ కూడా self blouse, Blouse part ఇది.
okay. అండ్ నెక్స్ట్ కలర్ అండి,
నెక్స్ట్ ఇది కలర్ మేడం, ఇది కూడా పేస్టల్ కలర్ మాట.
పేస్టల్లో గ్రీన్ షేడ్ అండి, డోలా ఫ్యాబ్రిక్.
ఇది డోలా మేడం. ఇది
ఓకే, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది,
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది. Blouse part
self.
Self blouse.
Okay, and ఇది పళ్ళు అండి, స్ట్రైప్స్తో వస్తుంది. ఇవన్నీ డోలానా కదా సార్ ఇప్పుడు చూపించే?
ఇవన్నీ డోలా madam, ఇవన్నీ కూడా.
Okay, red combination, foil printed design ఉంటుందండి. బోర్డర్ వచ్చి వీవింగ్ ఉంటుంది. శారీలో ఫాయిల్ ప్రింట్ అయినా సార్? అది ఫాయిల్ ప్రింట్ అనేది.
అవును, ఫాయిల్ ప్రింట్ మేడం, ఇది foil print madam.
okay,
ఇప్పుడు ఈ శారీ చూడండి మేడం, ఇట్లాగా డాట్ వచ్చింది కదా, అదే దీనికి మైనస్.
ఓకే,
మీకు బార్డర్ కూడా వీవింగ్ బార్డర్స్ మేడం ఇవన్నీ కూడా.
అవును, వీవింగ్ బోర్డర్,
అది
డోలా ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా మీకు ఫ్యాబ్రిక్స్ కూడా క్లియర్గా చెప్తున్నాం. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ షేర్ చేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. మినిమం మీరు ఎనీ 2 శారీస్ తీసుకోవచ్చు, ఏవైనా 2 చీరలు తీసుకోవచ్చు అండి వీడియోలో చూపించేది.
మేడం ఇది చూడండి మేడం, ఇప్పుడు ఇన్ని ఓపెన్ చేస్తే ఇది ఒకటి డ్యామేజ్ వచ్చింది మేడం.
ఓకే,
ఇది కూడా మనకి పై వైపు వెనక్కి పక్కకి వెళ్ళిపోతుంది మేడం, ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది.
నెక్స్ట్ వన్ ఎల్లో కాంబినేషన్. ఎల్లోలో కూడా మనకి మెంతి కలర్ లాగా వస్తుందండి షేడ్ వచ్చి.
చాలా డిఫరెంట్గా ఉంది చూడండి మేడం.
అవును, షేడ్ కూడా బాగుంది.
కలర్ కాంబినేషన్ కూడా గ్రే కలర్ కాంబినేషన్ అన్నమాట అది
And next one green shade అండి, పెసర గ్రీన్, డార్క్ షేడ్ వస్తుంది పెసర గ్రీన్లో. And all over floral design. Border చూడండి చాలా బాగుంది. వీవింగ్ బోర్డర్, గ్యాప్ బోర్డర్ లోపల కూడా మనకి వీవింగ్ ఇచ్చారు.
మేడం. ఇది చూడండి మేడం, ఇప్పుడు మన అంటే వీడియోలో వాళ్ళకి కనపడుతుందో లేదని మేము వీడియోలో చెప్తున్నాం. ఇప్పుడు ఓపెన్ చేసింది colour shade up and down madam, dark light dark light.
Okay
Sari రావటమే అట్లా వస్తుంది మేడం, అంతేకాని మళ్ళీ అది misprint, అది వేరే శారీ అట్లా అనుకోమాకండి.
ఓకే
దీనికి ఇది ఇట్లా ఉంది misprint.
ఓకే, కట్ చేయండి.
అది కూడా కుచ్చిళ్ళలో వస్తుంది మేడం. అది misprint అనేది కూడా ఎక్కడ వస్తుందని మేమే చెప్తున్నాము, కుచ్చిళ్ళలో వస్తుంది మేడం. ఇది misprint అనేది.
ఓకే.
శారీ ఆల్ ఓవర్గా ఇట్లా వస్తుంది మేడం. డోలా ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది.
ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంది. డోలాలో చాలా వస్తున్నాయి, బట్ ఈ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఎల్లోకి మనకి గోల్డ్ జరీ వీవింగ్ బోర్డర్ అండి. మీడియం బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ కూడా ఇలా మనకి పోల్కా డాట్స్ వస్తాయి.
పొల్లో పాటు ఇది.
పళ్ళు సెల్ఫ్ blouse.
బ్లౌజ్ వచ్చి plain self blouse madam.
Okay.
Sari all ఓవర్గా డిజైన్ మొత్తం ఇట్లా వస్తుంది.
ఎల్లో అండి, మంచి bright yellow, green floral design.
ఇది ఖాదీ tussar madam.
Khadi tussar అండి. చూడండి ఎంత బాగుందో సారీ.
పొల్లో పాటు ఇది శారీ.
ఓకే, బాటిల్ గ్రీన్ అండి. All over floral design, చిన్న border, contrast.
Blouse contrast blouse.
Okay. And డోలానే కదా సార్?
డోలా మేడం ఇది కూడా.
డోలానే. Okay. Peacock blue gap border వస్తుంది. అండ్ బోర్డర్ కూడా చూడండి, బిగ్ బోర్డర్ అండి.
Blouse contrast blouse madam.
Okay, all over design.
Sari మొత్తం all over ఇది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో ఐటెంతో మళ్ళీ కలుద్దాం మేడం.
ఓకే
ఇది వచ్చేవాడికి మొత్తం మీకు కంపల్సరీ misprint అనేది కంపల్సరీ మేడం. misprint లేకుండా ఏ శారీ కూడా రాదు, Compulsory వస్తుంది misprint అనేది.
okay.
ఆర్డర్ ఆన్లైన్లో పెట్టుకునే వాళ్ళు అదొక మాట గమనించాలన్నమాట ఖచ్చితంగా. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మంచి ఐటెంతో మళ్ళీ కలుద్దాం మేడం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.